ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం పింఛనర్లు సమావేశం నిర్వహించారు. గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో ఒకటో తేదీ పింఛన్లు రాక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటో తేదీ నుంచి ఏడో తేదీలోపు పింఛన్లు కూడా వేస్తున్నారు. ఇంకా ఒకటో తేదీ లోపే పింఛను వేయాలని కూడా కోరుకుంటున్నారు.
గారు ఎప్పటికప్పుడు మా కౌంటర్ ఫైల్ చేసేదానికి మాకు సమయం కావాలని చెప్పేసి జడ్జి గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉంటే వారు ఈరోజు ఆ డీడీ గారి నోటీసు తీసుకుపోవడం జరిగింది. దీని మీద ముందు మనం సానుకూలంగా స్పందిస్తే పంజాబ్ గవర్నమెంట్ తర్వాత జడ్జిమెంట్ బేస్ చేసుకొని హైకోర్టులో కేసు ఫైల్ చేసి దాన్ని కూడా.
పొల్యూషన్ పెరిగిపోయిందంటే కాలుష్యం పెరిగిపోతుంది. అందుకోసం గవర్నమెంట్ ఏం చేసిందంటే.
గత ప్రభుత్వంలో పింఛన్దారులు దాదాపు ఐదు సంవత్సరాలుగా ఉద్యమాన్ని చేపట్టారు. అయితే ఐదు సంవత్సరాలుగా పింఛన్ కోసం కూడా పడికాపులు కాసిన పరిస్థితి. అయితే వైసీపీ ప్రభుత్వంపై టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పింఛన్దారులకి పింఛన్లు ఎలా అందుతున్నాయో వాళ్ళని అడిగి, సార్ చూస్తున్నాం దాదాపు ఐదు సంవత్సరాలుగా మీరు చాలా ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాలు కూడా చాలా మంది కూడా ఆరోగ్యాలు కూడా ఆరోగ్యాలు కూడా ఇబ్బంది పరిస్థితి. అంటే ఈ వైసీపీ ప్రభుత్వంపై టీడీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం మీకు ఎలా ఉంది?
ఏ ప్రభుత్వం వచ్చినాక మాటల్లోనే మాకు తీపి కనపడుతుంది కానీ చేతల్లో తీపి కనపడటం లేదు. ఒక నెలలో మాత్రం రెండు మూడు తేదీల్లో పెన్షన్లు జీతాలు ఇచ్చారు. ఆగస్టు నెల అంటే జూలై పెన్షన్కి వచ్చేటప్పటికి రాయలసీమ జిల్లాల అన్నింటిలో కూడా ఏడవ తేదీ వరకు పెన్షన్లు జీతాలు ఇవ్వాల. ఏడవ తేదీ ఈ టైంకి పట్టం మొదలుపెట్టింది. దానికి ఏంటంటే సిఎఫ్ఎంఎస్ ఫ్రీజింగ్లో ఉంది ఇలాంటి మాటలు చెప్పారు. మాకు రావాల్సిన డిమాండ్స్ ఆ ప్రభుత్వంలో ఎట్లా పెండింగ్ ఉన్నాయో ఇప్పుడు కూడా పెండింగ్లోనే ఉన్నాయి. వచ్చిన తర్వాత వీళ్ళు మాకు రావాల్సిన వాటి గురించి ఏమీ పట్టించుకోవట్లేదు. అదేమంటే రెండు నెలల తర్వాత చూస్తాం, మూడు నెలల తర్వాత చూస్తాం అంటున్నారు తప్పితే మాటల్లో చూపిస్తున్నారు, చేతల్లో ఏమి చూపించడం లేదు. ఎవరు వచ్చినా కూడా ఈ పెన్షనర్లు ఉద్యోగుల బాధలు బాధలుగానే ఉంటున్నాయని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
జీతాలు ఒకటో తేదీ పడట్లేదా సార్?
లేదు, మొన్న కొన్ని జిల్లాలో మాత్రం రెండు మూడు తేదీల్లో పడ్డాయి. రాయలసీమ జిల్లాలన్నీ కూడా ఏడో తేదీ పడినాయి కానీ అంతకుముందు ఒక్కడికి కూడా జీతం కానీ పెన్షన్ కానీ పడలేదు.
ఏం చెప్తారు ప్రభుత్వానికి? కొత్త
ఒకటో తేదీ మాకు పెన్షన్లు ఇవ్వాలి. తర్వాత బకాయిలు ఉన్నాయి, డిఆర్ బకాయిలు, తర్వాత పిఆర్సి పదకొండో పిఆర్సి బకాయిలు ఒక్కొక్కళ్ళకి దాదాపు రెండు మూడు లక్షలు రావాల్సి ఉంది. అవి ఒక్కసారిగా ఇవ్వకపోయినా కూడా వాయిదాల పద్ధతిలో అయినా కూడా ఇచ్చి మమ్మల్ని ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడేయాలని చెప్పేసి మేము ప్రభుత్వంలో పడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు పదో పిఆర్సీ అప్పుడు కూడా మాకు రావాల్సిన పది నెలల బకాయి ఉంటే ఉద్యోగ సంఘ నాయకులతో మాట్లాడి మూడు వాయిదాల్లో చెల్లించడం జరిగింది. అదే పద్ధతిలో ఇప్పుడు కూడా ఎక్కువ అమౌంట్ అంటే వాళ్లే చెప్పారు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఉద్యోగులు పెన్షనర్లకి బకాయిలు ఉన్నాయని. పెద్ద అమౌంట్ ఉంది కాబట్టి మూడు కాకపోతే నాలుగు వాయిదాల్లో మాకు రావాల్సిన ఆర్థిక వనరుల్ని చెల్లించాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అట్లాగే ఈహెచ్ఎస్ కార్డుల మీద మా దగ్గర డబ్బులు వసూలు చేసి మాకు రెండు లక్షలు ఇస్తున్నారు. అదే ఏ డబ్బులు వసూలు చేయకుండా ఆరోగ్యశ్రీ వాళ్ళకి ఇరవై లక్షల వరకు ఉచిత వైద్యం ఇస్తున్నారు. మా డబ్బులు మాకు ఇస్తాను దానికి వాళ్ళకి ఏంటి కష్టం? కనీసం మేము రెండు లక్షలు ఐదు లక్షలకి పెంచాలని చెప్పేసి గత పది సంవత్సరాల నుంచి కూడా కోరుతూ ఉంటే ఆర్థిక పరిస్థితి బాగలేదని చెప్తున్నారు తప్పితే దాని మీద ఎలాంటి ఫేవరబుల్ రెస్పాన్స్ రావటం లేదు ప్రభుత్వం.
అంటే ఈ పింఛన్లు కానీ మీ సమస్యల మీద కానీ ఇప్పుడు అధికారులు కలిసిన కలిసారా ఏమన్నా?
కలుస్తానే ఉన్నాం, మేము రిప్రజెంటేషన్లు ఇస్తానే ఉన్నాం, దేని మీద సమాధానం వచ్చిన పరిస్థితి లేదు.
నా పేరు పిఎల్ నరసింహారావు. నేను రిటైర్డ్ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ముత్తుకూరులో రిటైర్ అయ్యాను. నాకు గవర్నమెంట్ రిటైర్మెంట్ పెన్షనర్కి రావాల్సిన గ్రాట్యుటీ ఇవి వచ్చాయి. ఇంకా నాకు ఇది పిఎఫ్ రాలేదు. నెక్స్ట్ ఎన్కాష్మెంట్ ఆఫ్ లీవ్ కూడా రాలేదు. ఇప్పుడు సీనియర్ సిటిజన్ల సమస్యలు పరిష్కరించవలసిందిగా ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రి గారికి ఈ మూలంగా విన విన్నవిస్తున్నాను. అలానే నిన్న మొన్న జరిగిన తుంగభద్ర డ్యాములో సీనియర్ సిటిజన్ అయినటువంటి కన్నమ్మ నాయుడు ఇంజనీర్ గారు తుంగభద్ర డ్యాములో ఉన్నటువంటి వాటర్ నన్ని కాపాడాడు. కాబట్టి ఓల్డ్ is gold అనే దాన్ని ప్రూవ్ చేశారు. ఎలాంటి ఆ ఓల్డ్ పీపుల్ కి మీరు మానవత్వంతో మాకు రావాల్సిన బకాయిలు ఒకటో తేదీ పెన్షన్ వచ్చే రకంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వానికి మేము అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ చేసుకున్నాం. జై హింద్.
ఐదు సంవత్సరాలు కూడా పింఛన్ల కోసం ఏదైతే నెల రోజు ఫస్ట్ రోజు జీతం కోసం కూడా ఐదు సంవత్సరాలు చాలా ఉద్యమాలు చేసాం. అయినా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొద్దిగా మెరుగుపడినా కానీ ఏదైతే బకాయిలు అయితే పేరుకుపడి ఉందో పేరుకున్నాయి కూడా ఒకసారి నాలుగు దఫాలు కానీ ఐదు దఫాలు కానీ మా బకాయిలు కూడా అన్ని కూడా ఇవ్వాలని కూడా ఇక్కడ చెప్తున్న పరిస్థితి. అయితే గత గతంలో చూసిన దాదాపు ఐదు సంవత్సరాలు కూడా పింఛన్ కోసం ఆ పింఛన్ డబ్బులతోనే వీళ్ళంతా కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా జీవనం సాగించే పరిస్థితి. ఆ పింఛన్ లేకపోతే ఒకటో తేదీకి పోతే ఆ షాపులకి వెళ్ళినా బయటకు వెళ్ళినా వాళ్ళకి అప్పు ఇవ్వని పరిస్థితి. అయితే ఇప్పుడు కూడా కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వంలో కూడా మాకు న్యాయం జరుగుతుందని కూడా మేము అనుకున్నాం. కానీ ఇంకా ఈ ప్రభుత్వం కూడా అలాగే వ్యవహరిస్తుంది. తక్షణమే ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా తక్షణమే ఒకటో తేదీ జీతాలు వచ్చే విధంగా అయితే ఏదైతే ఆర్ఐఎస్ కానీ బకాయిలు కానీ వెంటనే ఒకసారి ఒకసారి కాకపోయినా నాలుగు దఫాలైనా కూడా మా బకాయిలు కూడా ఇవ్వాలని కూడా చెప్పుకుంటున్నారు.